కథ పేరు సాయం. పూర్వం పెద్దయ్య అని ఒక వ్యక్తి ఉండేవాడు. అతను కట్టెలు కొట్టి అమ్ముకొని జీవనం సాగించేవాడు. ఒకరోజు పెద్ద గాలి వర్షం కురిసింది. ఒక గూడులో చిన్న చిన్న పిచ్చుకలు ఉండేవి. ఆ పి ఆ గూడు కింద పడిపోయింది. అది చూసి ఆ ఆ పెద్దయ్య దాన్ని జాగ్రత్తగా చెట్టు మీద పెట్టి జాగ్రత్తగా పెట్టాడు. తల్లి పిచ్చుక చూసి చాలా సంతోషించింది. అందుకు తన అరుపులతో తన కృతజ్ఞతలు చెప్పింది.
బాగుందా తను చెప్పిన కథ? Okay, stop. మా మనకి సాయం పాఠం ఉంది కదా, ఈ సాయం పాఠంలో మనం ఒక్కొక్కరు ఒక్కొక్క కథ చెప్పమన్నాం కదా. సో తను ఒక కథ చెప్పింది. నెక్స్ట్ వేరే వాళ్ళు రెడీగా ఉండండి.
సాయం కథ. ఒకరోజు పులి మాంసం తింటుంటే గొం ఒక ఎముక గొంతులో ఇరుక్కుపోయింది. అది నోరు మూయలేకపోయింది. కొం ఒక కొంగ దగ్గరికి వెళ్ళి ఎముక లాగేయమని బ్రతిమాలింది. నువ్వు నన్ను చంపకుంటే నేను ఎముక లాగేస్తాను అని ఒప్పందం పెట్టుకుంది. తన పొడవైన ముక్కుతో ఎముకను లాగేసింది. పులి కొంగ కొంగ చేసిన సాయానికి పులి ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోయింది.
Very good. తను చెప్పిన కథ బాగుందా? ఓకే,
అనగనగా ఒక ఒక అడవిలో ఒక సింహం ఉండేది. ఆ సింహం జంతువుల జంతువులందరినీ చంపి తినేసేది. ఒకరోజు అది నిద్రపోయింటే మనుషులు దానిపైకి వలను వేశారు. ఆ వలలో సింహం ఇరుక్కుపోయింది. ఆ సింహం కేకలు పెడుతూ అరుస్తూ ఉంది. ఆ సింహం ఆ సింహం అరుస్తూ ఉండేది. అంత ఎలుక విని దాని దగ్గరికి వచ్చింది. ఆ సింహం ఎలుకని చూసి, నన్ను కాపాడు ఎలుక, నన్ను కాపాడు ఎలుక అని బతిమాలింది. బతిమాలింటే, నేను నిన్ను కాపాడను, లేకుంటే నువ్వు నన్ను చంపి తినేస్తావు అని ఎలుక సింహంతో చెప్పింది. సింహం, నువ్వు నాకు అంత పెద్ద సాయం చేస్తే నేను నిన్ను ఎందుకు చంపి తింటాను, నేను నిన్ను చంపి తినను అని మాట ఇచ్చింది. దానికి ఎలుక దాని పళ్ళతో వలను కొరికి దాన్ని రక్షించింది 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 రక్షించి ఎలుక ఎలుకకి సింహం కృతజ్ఞతలు చెప్పింది.
Very good, super. తను బాగా చెప్పిందా? ఓకే, క్లాస్ కొట్టండి తనకి.
ఒక సాయం కథ. ఒకసారి పులి మాంసం తింటుంటే ఒక ఎముక గొంతులో ఇరుక్కుంది. అది నోరు మూయలేకపోతోంది. ఒక కొంగ దగ్గరకు వెళ్ళి ఎముక లా తీయమని బ్రతిమాలింది. కొంగ నన్ను చం కొంగ నన్ను చంపకుండా వదిలేస్తానంటే తీస్తానని ఒప్పందం చేసుకుంది. పు కొంగ తన పొడవైన ముక్కుతో పులి నోట్లో దూర్చి ఎముక లాగేసింది. కొంగ చేసిన సాయానికి పులి ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోయింది.
సూపర్. సాయం కథ బాగుందా?
అనగనగా ఒక ఊరిలో సాంబయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను నారింజ పండ్లు అమ్ముతూ తన జీవనం కొనసాగించేవాడు. ఇది అతను రోజులాగే పండ్లు అమ్ముతుండగా ఒకరోజు నీరసంగా ఉంటే కళ్ళు తిరిగి పడిపోయాడు. అతను ఇది ఒక వ్యక్తి దారిలో వెళుతుండగా తన్ తనని చూశాడు. కాపాడు కాపాడ సాయం చేద్దామని వెళ్ళాడు. తీరా చూస్తే తన తన ఫ్రెండ్ లాగే ఉన్నాడు. దగ్గరుండి సహాయం చేసి రక్షించాడు.
వెరీ గుడ్, సూపర్. బాగుందా?
ఒక ఊర్లో శ్రావణి అనే చిన్న పాప ఉండేది. ఆ పాప ఒకరోజు బడికి వెళుతుంటే దారిలో ఒక ముసలాయన చలికి జ్వరంతో పడి ఉన్న శ్రావణి ఆ ముసలాయనను చూసింది. చూసి లే చేయి పట్టుకొని ఆసుపత్రికి తీసుకువెళ్ళి అతను దగ్గర నుండి ఆ ముసలాయన వైద్యం చేసి చేయించింది. తర్వాత శ్రావణి బడికి వెళ్ళింది. ఏ ఏమి ఇంత బడికి ఇంత లేటుగా వచ్చావు టీచర్ అడిగితే నేను జరిగిందంతా చెప్పింది. క్లాస్లో ఉన్న పిల్లలు తనకి చప్పట్లు కొట్టారు.
ఓకే, సూపర్ ఉంది కదా? Okay, stop stop stop. ఇక్కడ శ్రావణి లాగా ఎవరైనా హెల్ప్ చేసినారా? ఇంతమంది చేసినారా? అబ్బాయిలు ఎవరు చేయలేదా? చేసినారు కదా? ప్రతి ఒక్కరు శ్రావణి లాగా హెల్ప్ చేసి ఉంటారు. వెరీ గుడ్ మా, సూపర్, బాగుంది.